అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడవు, మహోన్నతుడవు, నిత్య నివాసి అయి ఉన్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించగలిగాము కృపను మాకు అనుగ్రహించి నీ యొక్క జ్ఞానమును మాకు నేర్పుతున్న తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. వాక్యము ప్రకారము జీవించినట్లుగా, నీతి న్యాయమును జరిగించినట్లుగా, నీ ఆజ్ఞలు కట్టడలు అనుసరించినట్లుగా మా మనోనేత్రమును వెలి వెలిగించి బలపరిచి స్థిరపరిచి ఆయత్తపరచమని ఈ మా మన మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. కడలేని కడలి తీరము ఎడమాయ కడకు నా బ్రతుకునా, కడలేని కడలి తీరము ఎడమాయ కడకు నా బ్రతుకునా, గురిలేని తరుణాన వేరువగా నాదరినే నిలిచేవా నా ప్రభు, గురిలేని తరుణాన వేరువగా నాదరినే నిలిచేవా నా యెషువా. హల్లెలూయా, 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 హల్లెలూయా. నేను వెళ్ళే మార్గము నా యాషువకి తెలియును, నేను వెళ్ళే మార్గము నా యాషువకి తెలియును. శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను, శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను. నేను వెళ్ళే మార్గము నా యాషువకి తెలియును. మొదటి రాజుల గ్రంథము ఆరో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ ఆరో అధ్యాయంలో సొలొమోను వారు అదోనై వారికి మందిరమును కట్టుటకు జీపు అను రెండవ మాసమున ప్రారంభించినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఐగుప్తు దేశం నుంచి ఇజ్రాయేలీయులు వచ్చిన అటువంటి నలభై నాలుగు వందల ఎనభైవ సంవత్సరమున సొలొమోను ఏలుచున్నటువంటి నాలుగవ సంవత్సరం, ప్రభుత్వం చేయుచున్న నాలుగవ సంవత్సరమున జీపు నెల రెండవ మాసములో ప్రారంభించినట్టుగా, మందిరం కట్టుట ప్రారంభించినట్టుగా ఈ అధ్యాయంలో మనం గమనించగలం. ఈ మందిరం యొక్క ఏ విధముగా కొలతలు ఉన్నాయంటే అరవై మూరల పొడలు పొడవు, ఇరవై అరవై మూరల పొడవు, ఇరవై మూరల వెడల్పు,
అంటే నేను ఆదివారం
ముప్పై మూరల ఎత్తు
ఆదివారం రాకుండా అన్నాను.
ఉంది. మందిరం ఎదుట ముఖ మంటపం ఇరవై మూరల పొడవు, పది మూరల వెడల్పు.
చేస్తే అది చేసి
నది మందిరము గో చుట్టూ గోడ చుట్టూ ఉన్నటువంటి గోడకు గదులు గదులను కట్టించినట్లుగా ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం.
సరే
పరిశుద్ధ స్థలమునకును గోడకును పరిశుద్ధ స్థలమునకును గర్భాలయమునకు చుట్టూ నలుదిశల గదులు కట్టించినట్లుగా చూస్తూ ఉన్నాం.
అంటే వేరే వాళ్ళు సరే
ఈ మందిరమును అంతస్తులుగా కట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. క్రింది అంతస్తుగా ఐదు మూరల వెడల్పు, మధ్య అంతస్తు గది ఆరు మూరల వెడల్పు, మూడో అంతస్తు గది ఏడవ మూరల వెడల్పు ఉండి కట్టించినట్లుగా చూస్తూ ఉన్నాం. మందిరము కట్టించి ముగించిన తర్వాత దేవదారు దూలములతో, దేవదారు మ్రాను దూలములతో మరియు పలకలతో ఆ మందిరమును కప్పించినట్లుగా ఈ అధ్యాయం మనము గమనించడమై ఉన్నాము. హల్లెలూయా, ఆమేన్.
మళ్ళీ అక్కడ కాదు.